దయచేసి గమనించండి, నువ్వు రక్షింపబడిన తరువాత నీకు దేవుడిచ్చిన బాధ్యత ఏమిటంటే, రక్షింపబడిన నువ్వు వెళ్ళి అనేక మందికి రక్షకుణ్ణి పరిచయం చేయాలి. అనగా రక్షింపబడిన నువ్వు అనేక మందిని రక్షణలోనికి నడిపించాలి. దానిని ఏమంటాం మనం? ఆత్మలను సంపాదించటం. అనగా యేసుక్రీస్తు చేపలు పట్టేటటువంటి పేతురుని, యోహాన్ని, యాకోబును, అంద్రయను వీళ్ళందరినీ కూడా యేసు ఏమని చెప్పి వారిని పిలిచాడు? రండి, నేను మనుషులను పట్టే జాలర్లుగా మిమ్మల్ని చేస్తాను. వీళ్ళు చేపలు పట్టేవాళ్ళు. కానీ ఏమన్నాడు? ప్రభు, మీరు చేపలు పట్టేవాళ్ళుగా కాదు, మనుషులను పట్టేటటువంటి జాలర్లుగా మిమ్మల్ని చేస్తాను. ఈ చేపల ద్వారము దేనికి సాదృశ్యమో తెలుసా? ఆత్మల రక్షణకు, ఆత్మల సంపాదనకు సాదృశ్యంగా ఉంది. సంగమా, నువ్వు రక్షింపబడినట్లయితే ఆ తర్వాత నీ జీవితంలో కనిపించాల్సినటువంటి విలువైన ఆత్మీయ లక్షణము ఏమిటో తెలుసా? మరొకరిని నువ్వు రక్షించాలి.